వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుని పాఠశాల విడిచి వెళుతున్న teacher ను వెళ్లొద్దంటూ vizayanagaram జిల్లా రామభద్రపురంలో విద్యార్థులు బోరున విలపించారు. విద్యార్థులను సముదాయించలేక ఉపాధ్యాయురాలు కన్నీరు పెట్టారు. రామభద్రపురంలోని పూడి వీధి ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు విజయగౌరి ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ mlc ఎన్నికల్లో పోటీ చేయ ఇందుకోసం ఆమె వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నారు. ఆమె పాఠశాల నుంచి వెళుతుండగా తమను విడిచి వెళ్లొద్దంటూ విద్యార్థులు వేడుకున్నారు. చిన్నారుల కన్నీరు చూసి ఆమె కూడా దుఃఖం ఆపుకోలేకపోయారు. పదవీ విరమణ పొందినా పాఠశాలకొచ్చి మీ బాగోగులు చూసుకుంటారంటూ విద్యార్థులను ఓదార్చారు. విజయగౌరి రెండు వేల ఇరవై మూడు జూన్ నుంచి ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయురాలుగా ఆమె పనిచేస్తున్నారు. క్రీడా పోటీలు, జాతీయ పండుగల వేడుకలు, వివిధ ప్రాజెక్టు కృత్యాల్లో విద్యార్థులను వారి అభిరుచికి అనుగుణంగా ప్రోత్సహించడం ద్వారా ఆమెతో అనుబంధం పెరిగింది.